Hello all, welcome back to my channel bsk Presents 3. Schools start అవడంతో మదర్స్ అందరు లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలి, వాళ్ళు బాక్స్ని కంప్లీట్ చేసేసుకొని రావాలి అనేసి అందరు మదర్స్ అదే ఫీల్ అవుతూ ఉంటారు కదా. పిల్లలకి వెరైటీగా బాక్స్లో పెట్టిస్తూ ఉంటే, వాళ్ళు టేస్టీగా పెట్టిస్తే వాళ్ళే ఫినిష్ చేసుకొని వస్తారండి. అలానే ఒకసారి ఈ వెజిటేబుల్ పులావ్ను కూడా ట్రై చేయండి. vegetable pulao కోసం బీన్స్, క్యారెట్, పొటాటో, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, వీటితో పాటు పచ్చి బఠానీ అండ్ melmaker కూడా ఉంటే మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. వాటితో పాటు హోల్ గరం మసాలాస్, లవంగ, యాలకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, బిర్యానీ ఆకు అండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ పై ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి అండ్ ఆయిల్ రెండు వేడయ్యాక హోల్ గరం మసాలా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి ఫ్రై అయిపోయినాక అన్ని vegetables వేసేసుకోవాలి. ఈ vegetables మనం చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, 1 year plus baby ఉన్న వాళ్ళు కూడా ఇవి సాఫ్ట్గా ఉడికిపోతాయి కాబట్టి వాళ్ళకు కూడా ఇవి పెట్టచ్చు. ఈజీగా తినేస్తారు అండ్ ఎక్కువ స్పైసీ ఉండదు కాబట్టి ఈజీగా తినేస్తారు. అండ్ vegetables తినను అనే పిల్లలకి కూడా ఇవి స్మాష్ చేయడం వల్ల వాళ్ళకి కనిపించకుండా తినేస్తారు, టేస్టీ ఉంటుంది. అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు అండ్ మసాలా, తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం రైస్ని బట్టి ఏ కొలతలు వేసేసుకోవడమే. వాటర్ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1 కప్పుకు 1.5 కప్పు వాటర్ తీసేసుకున్నా. వాటర్ అన్నీ ఇంకిపోయాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాప్తో కవర్ చేసేసుకోవాలి, అంతే. నెక్స్ట్ vegetable pulao రెడీ అయిపోతుంది, సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని నేను మజ్జిగ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. Next oreo cake preparation. ఈ కేక్ని నేను 4 Oreo biscuit, 10 rupees Oreo biscuits తీసుకొని ఇవి ఇలా తుంచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండ్ ఇది చాలా టేస్టీ కూడా ఉంటుంది అండ్ ఎక్కువ ఖర్చు కూడా. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకున్నాక దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఈనో యాడ్ చేసుకుంటున్నాను. నేను నా దగ్గర వంట సోడా లేదు, సో దీనికోసం నేను ఈనోని యూజ్ చేసుకున్నాను. 10 రూపీస్ ఈనోలో హాఫ్ తీసుకుంటే చాలు. నెక్స్ట్ అందులోనే మిల్క్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మంచిగా ఒక కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ కేక్ మౌల్డ్ తీసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. ఈ కేక్ అనేది మన కేక్ బ్యాటర్ వేసినాక కేక్ ప్రిపరేషన్ అయిపోయాక కేక్ ఈజీగా వచ్చేయడం కోసం నెక్స్ట్ ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న కేక్ బ్యాటర్ మొత్తం నీట్గా ఆ బౌల్లో స్ప్రెడ్ చేసేసుకోవాలి. కేక్ చేద్దాం నాన్న అనగానే ప్రతి ఒక్క పనిలో చిన్నాడు చాలా ఇన్వాల్వ్ అవుతున్నాడు. సో ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకొని ఆ మౌల్డ్ పెట్టుకోవచ్చు. నేను ఈ స్టీల్ స్టాండ్ యూజ్ చేసుకున్నాను. 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉండనివ్వాలి. నెక్స్ట్ 20 మినిట్స్ తర్వాత టూత్ పిక్తో ఆ కేక్లో ఒకసారి కుచ్చి చూస్తే బ్యాటర్ అంటుతుందంటే ఇంకాసేపు ఉంచేసి తర్వాత చూడాలి. నెక్స్ట్ అంతే, ఇంకా కేక్ ప్రిపేర్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.